అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత ఒక అద్భుతమైన మహాగ్రంథం. ఒక్కొక్క అధ్యాయము చదువుతూ ముందుకు వెళ్ళే కొలది ఇంకా ఇంకా ఇంకా. ఇప్పుడు మనము 11వ అధ్యాయములో అడుగుపెట్టాం. ఇది విశ్వరూప దర్శన యోగం. ఈ 11వ అధ్యాయములో 10, 11 శ్లోకములలో అర్జుని కోరిక మేరకు శ్రీకృష్ణ పరమాత్ముల వారు తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. ఇక్కడ అర్జునితో పాటు సంజయుడు కూడా ఆ విశ్వరూపాన్ని సందర్శించుకొని అది ఎలా ఉందో ఈ రెండు శ్లోకాలలో వర్ణిస్తాడు. అది తెలుసుకునే భాగ్యం మనమందరికీ కలగడం నిజంగా చాలా చాలా భక్తిదాయకం, సంతోషదాయకం. శ్లోకాలు రెండు చదివి భావం చెబుతా, శ్రద్ధగా వినండి. అనేక వక్త్రనయనం, అనేక వక్త్రనయనం, అనేకాద్భుత దర్శనం, అనేక దివ్యాభరణం, దివ్యానేకోద్యతాయుధం, దివ్యమాల్యాంబరధరం, దివ్యగంధామనులేపనం, దివ్యగంధానులేపనం, సర్వాశ్చర్యమయం, సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతో ముఖం, విశ్వతో ముఖం. ఎంత అద్భుత వర్ణన! ఆ శ్రీకృష్ణ పరమాత్ముని మనకు కంటికి కనిపించినట్లు వర్ణిస్తున్నాడు సంజయుడు ఈ రెండు శ్లోకాలలో. ఈ అదృష్టం అందరికీ దక్కుతుందా? అర్జునునికి, సంజయునికి దక్కింది. ఆ అంధుడైనటువంటి ధృతరాష్ట్రుడు చూడలేకపోయాడు. ఎందుకంటే వాడికి ఆ అదృష్టం లేదు కాబట్టి. ఇంకా దీని భావం ఇంకెంత గొప్పగా ఉంటుందో.
అర్జునుడు చూసినటువంటి విరాట్ రూపం, విశ్వరూపం, అందరి ముఖములు అనంతములు, లెక్కలేనన్ని ముఖాలు, నేత్రములు ముఖాలు అనంతములైతే ఇక నేత్రములు అసంఖ్యాకములు, అందరి దృశ్యములు, దానిలో ఆ కళ్ళలో కనపడేటువంటి దృశ్యములు అద్భుతమైనవి. ఆ రూపము అనేక దివ్యాభరణ శోభితం. ఇంకా ఆ విరాట్ స్వరూపునకు ఆభరణములకు కొదువ, దివ్యాభరణములుతో అలంకరింపబడి శోభించబడుతున్నాడు, ప్రకాశింపబడుతున్నాడు. ఆ పరమేశ్వరుడు పెక్కు దివ్యాస్త్రములను చేపట్టి ఉన్నాడు. ఇంకా ఆయన చేతులలో అద్భుతమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి దివ్య అస్త్రములను ఎన్నుంటినో కరములలో ధరించి ఉన్నాడు. దివ్యములకు మాలలు, ఇంకా ఆయన మెడలో ఉన్నటువంటి పూల దండలు, చెప్పాలా, నానా రకాల పూల దండలు, ఆ వస్త్రములు, ఆ పట్టు వస్త్రములు, ఆ పంచరంగుల వస్త్రములు ధరించి ఉన్నాడు ఆ విరాట్ స్వరూపుడు. ఆ దివ్య శరీరము నుండి చూడండి, ఆ యొక్క దివ్య పురుషుని శరీరానికి పూసినటువంటి దివ్యమైనటువంటి పరిమళములు బయటికి వస్తున్నాయి, వెదజల్లుతున్నాయి. చందనము ఇత్యాది పరిమళాలు, గులాబీ, చందనం మొదలైనటువంటి వాసనలు, సువాసనలు వెదజల్లుతూ ఉంది చుట్టుపక్కల. ఇవి దశ దిశలా వ్యాపిస్తున్నాయి. ఆయన దివ్య తేజస్సు, దివ్యమంగళ రూపము, ఆ యొక్క చందన, గులాబీ మొదలైనటువంటి పూతల, మైపూతల సువాసనలు దశ దిశలా వ్యాపిస్తూ ఉన్నాయి. ఆ రూపము సర్వాశ్చర్యకరం, నయనానందకరం, అలా నోరు వెళ్ళబెట్టుకొని చూసే దివ్య మంగళ రూపం. ఈ అదృష్టం అర్జునునకు సంజయునకు కలిగింది. ఆ ధృతరాష్ట్రుడు, దురదృష్టవంతుడైనటువంటి ఆ అంధుడు, అజ్ఞానముతో కూడినటువంటి అంధుడు, చూడడానికి దివ్య అక్షములు ఇస్తానని చెప్పిన ఒప్పుకోలేదు ఆ దురదృష్టవంతుడు. సంజయునికి కలిగింది ఆ అదృష్టం. ఇక ఆ రూపము సర్వాశ్చర్యకరము, అనంతము, సర్వతోముఖం. ఇంకా దాన్ని వర్ణించడానికి ఉపమానాలు చాలా దొరకవు. అనంతము, సర్వతోముఖం, అంతటా విస్తరించుతున్నటువంటి ముఖం. ఆ విరాట్ స్వరూపాన్ని, ఆ దివ్య మంగళ రూపాన్ని, ఆ విశ్వరూపాన్ని మనకు సంజయుడు ఈ భగవద్గీత 11వ అధ్యాయంలో మనకు చూపించడం, వివరించడం, మనం తెలుసుకోవడం మన అదృష్టం కాక మరేమిటి? శుభం భూయాత్. ఆ దివ్య మంగళ రూపంతో అందరికీ శుభములు చేకూరాలని కోరుతూ ముగిస్తున్నాను.